హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి నా ఈవినింగ్ రొటీన్ అండి. ఈవినింగ్ టు నైట్ ఏమేం పనులు చేసుకుంటానన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈవినింగ్ కాఫీ కోసం అనేసి పాలైతే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ ఆరిపోయాయన్నమాట. అవన్నీ అయితే సర్దేసుకుంటున్నాను. నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పినప్పటి నుంచి నా ప్రతి వీడియోలోనూ ఏదో ఒక కామెంట్ చేస్తున్నారు. జ్యోతి అలాగే భవానీ అని ఇద్దరు సిస్టర్స్ అయితే అలా కామెంట్ చేస్తూనే ఉన్నారనమాట. నేను ఏ వీడియో పెట్టినా వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఏదో ఒక కామెంట్ అయితే వస్తుందండి. నాకు వ్యూస్ రానప్పుడు వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే ఉండదనమాట. ఎందుకంటే ఒక లాంగ్ వీడియో చేయాలంటే రోజంతా పని ఉంటుంది. అది వీడియో షూట్ చేసుకోవడం, ఎడిటింగ్, తర్వాత వాయిస్ ఓవర్ ఇవన్నీ చాలా పని ఉంటుందన్నమాట. ఒక 8 మినిట్స్ వీడియో పెట్టాలంటే రోజంతా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి వీడియో కోసం. అందుకని హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం వీడియోస్ అయితే ఆపేస్తూ ఉంటానండి. మెయిన్ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. దగ్గు జలుబు ఉన్నప్పుడు నేను మైక్ కూడా యూస్ చేయనండి, డైరెక్ట్గానే వాయిస్ ఓవర్ అయితే ఇస్తానన్నమాట. అలా ఇస్తున్నప్పుడు కొంచెం పక్కన సౌండ్ ఆయాసం అనేది వస్తుందన్నమాట. అందుకని రీసౌండ్ వస్తుందని నేను కొంచెం లాంగ్ వీడియోస్ అయితే హెల్త్ బాగాలేనప్పుడు పెట్టనండి. కానీ ఇద్దరు సిస్టర్స్ కూడా ఎలా ఉన్నారక్క, మీ హెల్త్ జాగ్రత్త అని కామెంట్ పెడుతూ ఉంటారు. మీ ఇద్దరికి చాలా thanks అండి. అలాగే త్రివేణి అని మా ఖమ్మం అని చెప్తూ ఉంటుంది ఒక అమ్మాయి, తను కూడా కామెంట్ చేస్తూ ఉంటారు వీడియోస్కి. నిజంగా ఇలాంటి కామెంట్స్ చదువుకున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను ఎవరో మీకు తెలియదు, నేను ఇప్పటి వరకు నా ఛానల్లో ఇంట్రడక్షన్ వీడియో కూడా చేయలేదన్నమాట. నా పేరు కూడా ఎక్కడ నేను వీడియోలో చెప్పలేదండి. అయినా మీరు నా వీడియోస్ చూస్తూ నన్ను అభిమానిస్తూ అక్క అంటూ కామెంట్ పెడుతున్నారు కదా, నిజంగా చాలా thanks అండి మీ అందరికీ కూడాను. ఇంకా ఈవినింగ్ రొటీన్ అయితే పాప అయితే ఆడుకోవడానికి వెళ్ళిందండి. ఇంకా హోంవర్క్ అది చేయించేసానమాట. ఇంకా 7:30కి అలాగా ఆడుకోవడానికి అయితే వెళ్ళిందండి. ఒక 1 అవర్ అయితే కింద ఆడుకుంటుందన్నమాట రోజు కూడా. ఇంకా తను వచ్చే లోపల డిన్నర్ అయితే రెడీ చేస్తాను నేను. ఇంక ఇక్కడైతే చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నానండి. పుల్కా చేద్దాం అనుకుంటున్నాను. అలాగే rajma curry అయితే చేస్తున్నాను అనమాట పుల్కాల్లోకి. ఈరోజు రాజ్మా మార్నింగే నానబెట్టి పెట్టుకున్నానండి. కనీసం ఒక 8-9 అవర్స్ అయినా నానాలన్నమాట. అవి బాగా నానిన తర్వాత ఒకసారి కడిగేసుకొని అవి మునిగే వరకు కుక్కర్లో నీళ్లు పోసేసి ఇలాచి అలాగే బిర్యానీ ఆకు అయితే వేసి కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. కనీసం ఒక 5-6 విజిల్స్ అయినా రావాలన్నమాట. అప్పుడే బాగా ఉడుకుతాయి అవి. రాజ్మా కనీసం 9 అవర్స్ అయినా నానాలండి. నేను మార్నింగే నానబెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంకా పుల్కా కోసం అనేసి చపాతీ పిండి అయితే కలిపేసుకున్నాను. ఒక 1 అవర్ అన్నా నానితే చపాతీలు బాగా వస్తాయి కదా, అందుకని పిండి కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేస్తుందండి. ఇంకా కర్రీ కోసం అనేసి ఒక 2 పెద్ద టమాటాలు, ఒక 3 పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు అయితే వీలైతే సన్నగా కట్ చేసుకోవచ్చు, నేనైతే గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. గ్రేవీ బాగుంటుందన్నమాట గ్రైండ్ చేసి వేసుకుంటే, అందుకని నేనైతే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇదే మిక్సీ జార్లో ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటాలు కూడా వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా మంచిదనమాట, పిల్లలకు కూడా చాలా మంచిదండి రాజ్మా పెడితే. మామూలుగా కర్రీ అనే కాదు, ఉడికించేసి అది మామూలుగా ఇలా పోపు వేసి ఇచ్చేసిన పిల్లలు తింటారనమాట. చాలా హెల్తీ రాజ్మా. నేనైతే నెలకు 1-2 సార్లు చేస్తూనే ఉంటానండి ఈ కూర.
ఇదిగోండి, కుక్కర్ అయితే ఒక 7 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ఆపేసాను అనమాట. ఇలా మెత్తగా అయితే ఉడకాలి ఇవి. సింపుల్గా rajma curry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి అయితే వేసాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చండి. బటర్ వేసుకొని చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. మాకు గొంతు బాగాలేదని నేను బటర్ అయితే వేయట్లేదు అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. రాజ్మా ముందే నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, కూర తొందరగానే అయిపోతుందండి. ఒక 10 నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసానండి. ఈ టమాటా కూడా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత కసూరి మేతి వేసుకోవాలండి. ఈ కూరలో కంపల్సరిగా కసూరి మేతి అయితే వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ కొంచెం కసూరి మేతి వేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇదంతా మగ్గిన తర్వాత ఆయిల్ లైట్గా పైకి వస్తుందండి, అది మనకు తెలుస్తుంది అనమాట. ఇంకా గ్రేవీ రెడీ అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మా వాటర్తో సహా అయితే వేసేసాను. ఇంకా వేరే నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదండి. కుక్కర్లో ఉన్న వాటర్ సరిపోతుందనమాట. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్లో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను సపరేట్గా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు. ఇంకా రాజ్మా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇంక ఇలా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేస్తున్నాను. దింపేసే ముందు కూడా బటర్ ఇష్టమైతే లాస్ట్లో ఒక స్పూన్ బటర్ వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా సిరి కింద ఆడుకుంటుందనమాట. తను వచ్చిన తర్వాత పుల్కాలు చేద్దామని పిలుస్తున్నాను రమ్మని. అప్పటికే టైం 8:30 అయిపోయిందండి. ఆడుతూ ఉంది కింద. రోజు ఇదే గొడవ అనమాట. డిన్నర్ రెడీ అయిన తర్వాత పిలుస్తూ ఉంటాను. తను వచ్చి స్నానం చేసే లోపల నేనైతే పుల్కా చేసేస్తాను అనమాట. అందుకే తను వచ్చిన తర్వాత మొదలు పెడతానండి. వేడిగా తింటుంది కదా, కూర అయితే ముందు చేసేసుకున్న పుల్కా మాత్రం అప్పటికప్పుడు వేడిగానే చేస్తాను. నాకు ఇక్కడ బాల్కనీలోంచి కనిపిస్తుందండి. కిందకి వెళ్ళి పిలవక్కర్లేదు, ఇక్కడ నుంచి పిలిస్తే వచ్చేస్తుంది అనమాట. ఇక తనకైతే హాట్ వాటర్ పెట్టించానండి. తనైతే స్నానం చేస్తుంది. ఈలోగా నేను ఇక్కడ పుల్కా అయితే చేస్తున్నాను. ఇక ప్రతిరోజు డిన్నర్లోకి ఇలాగ చపాతీ, పుల్కా ఇవే చేసుకుంటామండి చాలా వరకు.
పిండి ఒక 1 అవర్ నానబెట్టి పల్చగా చేసుకున్నామనుకోండి పుల్కా చక్కగా పొంగుతుంది. ఇంక ఈరోజు పుల్కా rajma curry అంతే అండి. పెరుగన్నం అది అయితే ఏమీ కలపలేదనమాట. నాకు మామూలుగా మధ్యాహ్నం అన్నం మిగిలితే దాన్ని పెరుగన్నం కింద కలిపేస్తానండి. ఈరోజు మధ్యాహ్నం అయితే నేను వంట ఏమీ సరిగ్గా చేయలేదనమాట. అసలు రైస్ పెట్టలేదు ఇవాళ మధ్యాహ్నం. అందుకని రైస్ ఏమీ లేదనమాట. ఇంక ఇవి మాత్రమే చేశాను నైటు. ఇంకా హాల్లో అన్ని కింద పెట్టుకొని డిన్నర్ అయితే చేస్తున్నామండి. మా ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉన్న డైనింగ్ టేబుల్ మీద అయితే మేమేమి తినము, కింద కూర్చొని తింటాము హాల్లో. టీవీ చూస్తూ అయితే డిన్నర్ చేస్తామండి. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా కూర్చుంటాననమాట. ఇంకా తర్వాత ఇక్కడ పుల్కా అవి చేశాను కదండీ! గోధుమ పిండి ఇదంతా కూడా స్టవ్ గట్టు నిండా పడిందనమాట. ఇంకా నైట్ అయితే kitchencleaning అయితే చేసుకుంటున్నా అండి. ఖచ్చితంగా ఈ పని చేసే పడుకుంటాననమాట. ఎంత ఓపిక లేకపోయినా నైట్ అయితే కిచెన్ క్లీన్ చేసేసుకుంటానండి. మార్నింగ్ లేచిన తర్వాత చాలా పని తక్కువ అనిపిస్తుంది నాకు. అందుకని నైట్ అయితే ఖచ్చితంగా ఈ కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే ఆ పిండంతా ఒకసారి తుడిచేసానండి. తర్వాత సోప్ వాటర్‌తో అయితే స్టవ్ అవన్నీ అయితే కడుగుతున్నాను. వెనక టైల్స్ అవి కూడా రోజు కడుగుతానండి. ఎందుకంటే కూర అవి చేసినప్పుడు ఏవో ఒకటి దాని మీద పడుతూ ఉంటాయి కదా! అందుకని ఖచ్చితంగా టైల్స్ కూడా ఒకసారి అయితే రుద్దేస్తాననమాట. అందుకేనండి స్టీల్ స్టవ్ అయితే ఈజీగా ఉంటుందనమాట. ఇది కొంచెం పాడైంది, కొత్తది తీసుకుందాం అనుకుంటున్నాను. గ్లాస్ టాప్ అయితే ఇంతలా క్లీన్ చేయలేమండి దాన్ని. అందుకని మళ్ళీ కూడా స్టీల్‌దే తీసుకుందాం అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. నీట్‌గా చేసి పెట్టేసుకున్నాను అనుకోండి, బొద్దింకలు అవి కూడా రాకుండా ఉంటాయి. ఇంకా స్టవ్ అది క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ అయితే కడిగేస్తున్నానండి. రోజుకి 2 సార్లు అయితే గిన్నెలు తోముతాననమాట. ఇప్పుడు నైట్ డిన్నర్ అది అయిపోయిన తర్వాత పడుకునే ముందు ఒకసారి, మార్నింగ్ మళ్ళీ కాఫీ తాగినప్పటి నుంచి గిన్నెలు పడుతూనే ఉంటాయండి. 11 ఓ క్లాక్ ఒకసారి అయితే వంట అదంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ 11కి ఒకసారి మళ్ళీ గిన్నెలన్నీ అయితే కడుగుతాననమాట. రోజుకి 2 సార్లు అయితే గిన్నెలు కడుగుతానండి. మొన్న 2, 3 రోజులు హెల్త్ బాగాలేకపోతే నైట్ ఈ పనులన్నీ ఏమీ చేసుకోలేదనమాట. డిన్నర్ చేసిన తర్వాత ఎక్కడెక్కడ వదిలేసి పడుకునేదాన్నండి. మళ్ళీ చన్నీళ్ళలో చేతులు పెడితే మళ్ళీ దగ్గది ఎక్కువ అవుతుందని. కానీ మార్నింగ్ అస్సలు పని అయ్యేది కాదనమాట. ఇలా పని చేసుకోకపోతే నైట్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటే మార్నింగ్ చాలా తక్కువ పని అనిపిస్తుందండి నాకు. హెల్త్ బాగాలేనప్పుడు మొన్న 3 డేస్ అయితే చేసుకోలేదనమాట. రోజంతా పని చేస్తున్నట్టుగానే అనిపించింది నాకు. ఇంకా మళ్ళీ కొంచెం సెట్ అయ్యాక మళ్ళీ రొటీన్ అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇగోండి ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాననమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.